ఎండి బంగారం బంగారం ఎండి బంగారం బంగారం.
ఏడు నాగమల్ల ఎండి బంగారం ఆ
అయ్యో రామ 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 రామ.
రామ రామ మొదలు పెట్టుకోకు.
అయ్యో స్వామి రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
రామ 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 రామ.
మరి నాయనా ఏడు నాగమల్ల ఎండి బంగారం పచ్చని పల్లాకి పది మంది బెత్తబోయిన తోటియా
ఆ
ఆ బాల పద్మాల పోతున్నదా,
ఆ బలభద్రం అలా పోతున్నదా,
ఆ తల్లి పద్మాల పోతున్నది.
ఆ తల్లి పద్మం అలా పోతున్నదా.
పద్మాలదేవియా పచ్చని పల్లాకిలా ఆ ఏడు నాగ పల్ల ఎండి బంగారం పద్మాలదేవి వెళ్ళిపోని. ఓ అక్కలార చెల్లె సినిమాది కౌరు
ఓయ్
ఏం చెప్తానులే,
ఏం లేదు, నీళ్ళు పోతాను చూస్తాను.
బెల్లంపల్లి పోయి బెల్లంపల్లి నుంచి
ఇంకా చూసుడు ఇంకా పోయేదన్నాడు చూసుకుంటుడు.
చాలా అయిపోదామని
ఆ
బెల్లంపల్లి పోవుడే.
కొద్దిగా లాగి అరిగింది, చాలా అయిపోదాం.
నీ కూటి మీద మన్నమయ్యా ఎప్పటికి ఇది తినుకుంటా అది తినుకుంటా కూడు కూడాని ఉండు గాని మరి అక్కడ మొగోళ్లకు జల్ది అంట కావాలి, జల్ది చేనుల కాడి పట్టుకొని పోవాలి.
ఇక దగ్గర అంటే ఇట్లా రావు కదా అక్క మా ఊరు మనకి నుండి బెల్లంపల్లి ఎట్లా బెల్లం అట్లా
అంటే చేయాలి నువ్వే కాదే,
మా ఊరు నుంచి ఇటు
ఆ
వంట నువ్వు చేస్తావు, బయట పనులు మేము చేస్తాం.
రావు, ఎంగేజ్ అయితే వస్తారు.
అదే అంటాను మీరు బయట కంకాయ కోసుడా టమాటా కోసుడా ఏదైనా
ఇక ఐదు వందలు ఎవరు పెడతారని సీదా బెల్లంపల్లి
ఇంకా దూరం ఉన్నాయి మన
అటు యాభై అటు
అవి మీరు జల్ది అందిస్తేనే జల్దీ అవుతుంది కానీ.
పోతున్నా.
ఆహా చెల్లెల్లారా నీళ్ళ పోదాము నీళ్ళ పోదాము చెల్లెల్లారా అని మల్లయ్య వదినాలే ఆరుగురు ఏరళ్ళు, మల్లయ్య వదినాలు ఆరుగురు ఏరళ్ళు,
ఇక ఐదు వందలు అయితే అటు ఎందుకని
అయ్యో మల్లయ్య గారే ఆరుగురు ఏరండు
ఆరుగురు ఏరళ్ళు నీళ్ళకంటా ఎల్లేరా.
ఆరుగురు ఏరల్లే.
అయ్యయ్యో
లేదు
ఓ నాయనా,
అయ్యో అయ్యో
ఆ రాజుల చేత కాబట్టి మంది వచ్చేటోళ్ళు అత్తాలు ఖర్చులు నింపేది నింపుతూనే ఉన్నారు.
అవును అవును
పాలేరోళ్ళు వచ్చిళ్ళు ఏడిని బంగారం నింపేటోళ్ళు నింపిళ్ళు. ఆ పల్లాకి మీద పద్మాలదేవిని వాళ్ళు సాగదోలిండ్రు, ఏతో సాగదోలిండ్రు. ఆ గాంధీ చదువుకునేటప్పుడు నాలుగు దర్వాజల కాడ నాలుగు కార్లు వచ్చి ఉండేదట.
ఆహా
నాలుగు దర్వాజలకు నాలుగు కార్లు.
ఒక్కదానే నాలుగు నెహ్రూ నెహ్రూ
ఆ నెహ్రూ ఆ నెహ్రూ చదువుకోము అంటే అనంగిన్నాం మనం చూసి.
నాలుగిట్ల పోయేదా కన్నా పోయేదా నాలుగిట్ల పోయేదా కన్నా పోయేదా?
ఆ ఆయన నాలుగు దర్వాజాలు ఏ దర్వాజా ఉంటాడో ఆ కార్లు ఎక్కిపోకుండా మిగతా మూడు కార్లు మళ్ళీ ఆపసు పోవాలి.
అబ్బా
ఆ ఈ రాజాతి రాజుల చేత కాబట్టి వాళ్ళు ఎక్కడికి వెళ్ళి వచ్చి రాని వచ్చిలు ఫోన్ చేస్తే మంది రాని వచ్చిలు బంగారం నింపులు అలాగే లోపల పద్మాలను ఏ ఏ దర్వాజా గుంటేలో కొట్టిరు. ఇక ఏ రాళ్ళు మంచినీళ్ళ బాయికి వచ్చిళ్ళు, మంచినీళ్ళ బాయికి గాడికి ఏంటిదే అది పల్లా అదేంటిది?
ఓ మన ఏరాలు పద్మల పోతానే తల్లిగారి
ఓ ఇదేనా?
ఇది పల్లాకి పోతాని, పల్లాకి వెనక ఎండి బంగారం అది సందు పోతాను.
ఓ పల్లాకి పోతే గదేం పోతే డబ్బులు బాజాలు కొట్టుకుంటారు.
అయ్యో రాజు పిల్లమే బోజు ఆయనతో ఉండదు ఇక.
రా చూసుకో.
కానీ మనం ఇట్లా పోతే గిట్ల ఉంటుందా?
ఆ ఒక్క సాకలోడో ఒక్క మంగళోడో మన బట్టి
మనమైనా గిద్దాలకి ఉంటుందా? మనకు
మనం నల్ల కుక్క ఉర్రాదు మనం ఆ కర్ర కుక్క ఉర్రాదు.
మనం పోతే ఒక్క సాకలోడో ఒక్క మంగళోడో ఆరి ఖర్చుల మీద అట్టేస్తారు. లేకపోతే
మధ్యలో ఇట్లా షాప్ గిట్ల కన్నా అన్నే
అయ్యో సెల్లెలారా, ఓ అదేంటిదే ఖర్చురాలేంటిదే పోని పల్లాకిలు అంటే ఆ పద్యం పోతుంది, పల్లాకిల పద్యం పోతుంది.
పద్దుమాల
కానీ
ఎండి బంగారం కూడా పోతుంది పది తల్లిగారింటికి.
ఎవరనంగా
ఓ నాకు అప్పుడే తెలిసింది,
నాకు చెప్పకపోతుంది.
అప్పుడప్పుడు సింకులెత్తుకొని వస్తాయి.
అప్పుడే తెలిసింది నాకు.
అయ్యవో సెల్లెలారా, మరిది మీద మన్ను, మరిది మీద దుమ్మునేనా, మరిది మీద మన్ను, మరిది మీద దుమ్ము.
అయ్యో మది మీద మన్ను మది మీద దుమ్ము.
ఏడుదాకా మళ్ళీ ఎండి బంగారం పోతుందంటే ఇక ఏడువాటి రోజు రేపటి కాలాన ఇవాళ తల్లిగారి ఇంటికి కొంత పోయి పెట్టుకుంటది చెల్లెలారా.
అవును ఎరువడ్డగా తెచ్చుకుందాను గొప్పల వాడేసుకుంటారు.
దాని కొంపల వారేసుకుంటది. ఎప్పటి తీరే మనకు ఇక ఏదో ముట్టి కొడితే కాబట్టి బుడిద అన్నట్టు ఎప్పటి తీరే చిప్ప కడుముంతా మన చేతికి వస్తుంది చెల్లెలారా.
అయ్యో రామ అయ్యో దేవ రామ
ఆ రామ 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 ఓ రామ.
రామ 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 రామ.
పోయేడు పద్మాలదేవి మరి ఆ గంటలు లేని అయ్యలకు
గంటలు లేని అయ్యలకు
గంటలు కొని పెడతదా, శంకులు లేని అయ్యలకు శంకులు కొని పెడతదియా.
గంటలు శంకులు లేని అయ్యలకు శంకులు కొని పెట్టదు.
ఆ పద్మాలదేవి అనుకున్నది, మరి ఆ ఎండి బంగారం నేను అడగలేదు, నేను తల్లిగారింటి పోకటానికి పొమ్మంటాడా అద్దంటాడా అడుగువాని నేనంటే మా మరిది సంగయ్య అదిన తల్లిగారింటికి పోతాట కానీ తొవ్వ ఖర్చు దారి ఖర్చు అడుగుతాందని మా మరిదని.
అడగలేదు. సంగయ్య అడుగు అంటే
ఎంత కోతివాడు, ఎంత కొండెంగవాడు, అదినే అడిగిన దానికి మనం ఇయ్యకపోకటేం తమ్ముడా, ఏడు లక్షల ఎండి బంగారం నింపి పంపు అని నా భర్త అన్నాడు.
భర్త
నేను తల్లిగారింటికి పోకటానికి అడిగినా గాని ఎండి బంగారం నేను ఎందుకు అడిగినా అని అంటినా
అవును కదా.
మళ్ళా భర్త
అంటే పసిపిల్ల నాతోటి పరిష్కారం ఆడుతుందా అని మరొక ఇప్పుడు మొదలు ఎట్లా అడుగుతుంది, ఇప్పుడు ఎట్లా కొంట పోదా అని కోప్పడతాడు కావచ్చు.
అప్పుడు ఎట్లా అడుగుతుంది, ఎప్పుడు ఉండదు.
కొంట పోతా నేను కొంట పోయి నా తల్లిగారి ఇంటి ఎత్తా, నా తల్లిగారు తింటారు దిగమింగుతారు, తిని దిగమింగ అయ్యో నా అల్లుడు పంపిండు నా బిడ్డ తెచ్చింది అని అంటారా?
అనరు అనరు అనరు.
ఏదనరు. కా నా భర్త అంటే నా లగ్గములా పన్నెండు ఆవిడ అంపున్న కాడ సెరులు తోడిచ్చిండు, మిట్టగున్న కాడ బాయిలు తోడిచ్చిండు. ఏందన్నా ఇంకా నేను పోయే తోపున్న చెరువు లేని కాడ చెరువు దావిత్తా, ఏనన్నా బాయి లేని కాడ బాయి దావిత్తా, ఓ గంట లేని అయ్య గంట కొని పెడతా, శంకు లేని అయ్యకు శంకులు కొని పెడతా. ఆయన సొమ్ము ఆయన పేరు మీద నేను దానం చేసుకుంటా పోతా గాని నా తల్లిగారి ఇంటికైతే కొంట పోనా అని ఆమె అనుకున్నది. ఆమె దానం చేసుకుంటా పోని పద్మాల సంగతి అట్లుండని ఇంటికాడి సంగతి రాయమ్మో ఆరుగురు ఏరన్లు ఇక ఏరన్లు చెల్లెలారా
అక్క
అంచెలు ఏడున్నాయే?
అడిగి మీద
అంచెలు ఆడున్నాయి మేదరింటి కాడ.
ఇంటికి పోవాలి, అంచెలు తేవాలి.
అన్నము ఇచ్చడానికి పోతారా పోరా?
పోతాం పోతాం. అయ్యో కొంచెం తిన్నాక పోదాం బిడ్డ.
నిమ్మ చేస్తావా?
నువ్వు వస్తావా? నువ్వు రావా?
నేనా? ఏ నేను రాకడ కుదరదా బావేనా?
నువ్వు రాకపోతే మన బావ మీ అక్కడికి పోయింది మీ అక్కడికి పోయింది అంటాడు.
నువ్వు అయినా ఆగడిగా
మేమేనాక మేమేం చెప్పు, మీ అక్కడికి పోయిందంటే మేమేం చెప్పు నాకు ఏనాక.
అత్తలేదు అంటుంది.
అక్క నువ్వు ఆడ
ఓ నిన్ను చూడండి బావ గడి ఏడు గంట
గడియ కాదు వెనుక అంటే ఇప్పటి వాళ్ళది లెక్క కాదు.
కోటికి రామోదర్
ఇప్పటోళ్ళు చదువుకొని ఆస్తలు ఏ రోజు వేన్లో చదువుకొని ఆస్తలు పోయినాక అన్ని రకాల పనులు వస్తున్నాయి, ధైర్యం పెరుగుతుంది.
ఎక్కడే
అంజన్న సాములు కనీసానికి ఇంకా అంజన్న సాములు కాకముందు దీపం ముట్టించుడు కూడా సరిగ్గా ఎరికేనో లేరు అందరికి. సుమారు అనుకుందాడు రోజు నిత్య దీపం అంటే నిత్య దీపం మారిసింది మారితే అసలు అంజన్న సాములే ఒక్క వేళ అనుకుంటే.
ఆంజనేయ స్వామి
చెల్లెలారా మీ అక్కలే భార్య ఆడ కూర్చొని అన్నం ఎత్తేనే తినేటోళ్ళు ఉన్నారు ఇప్పటికి.
ఇప్పటికి ఉన్నారు కుండకాడ కూసుడు.
ఆడ కూర్చొని ఎత్తేనే ఆడ కడుపు నిండుగా తినేటట్టు తినేటోళ్ళు ఉన్నారు. పెళ్ళో పేరంటం పోతే ఇప్పటికి కూడా సగం కడుపుతోటి తినకుండా వచ్చేటోళ్ళు మన భార్యను పెట్టు అని తినేటోళ్ళు ఉన్నారు పెద్ద మనుషులు ఇప్పటికి కూడా. మరి మీ అక్క ఏదాని బావ అడిగితే ఏమంటాం అనుకుంటారు?
ఇక ఏమంటావంటే ఓ అవ్వా కొద్దిగా ఆగుండ్రి.
ఎవరు? చెల్లెలారా మరి మీ అక్క ఏదాని బావ అడుగుతాడు, మరి మేమంటారే
ఓయ్ మా ఏమంటావు, మా అక్కకు జద్రేలు జ్వరం వచ్చింది, జద్రేలు జ్వరం వచ్చింది, డాక్టర్ వచ్చిండు, గులుగుసులు ఎక్కుతానని చెప్తాం.
ఏంటంటే
గులుగుసులు ఎక్కుతానాయి.
డాక్టర్ కుసుముండా గంట మాట ఇట్లాంటివా అక్క గులుకూసులు ఎక్కుతున్నాయి అనేది ఉంటే మొదలే ఆయన ఆదురుకుంటాడు. అయ్యో మరి ఎండాకాలం రోజు మరి ఎట్లుంటుందో అది మంచిగా చెడ్డాను కానీ ఆరు అరకలు ఇడిసబెట్టి దాన్ని మంచిగా బెడ్ మీదకి తీసుకుపోవాలి
మంచాల పోయి పండ పెడదాం దాన్ని బెడ్ మీద.
బెడ్ మీదకి తీసుకుపోవాలని ఆరు అరకలు ఇడిసబెట్టి ఇట్లా వచ్చేది ఉంటే ఒక్క రెండు మూడు ఎకరాల చేనే బీడు పడిపోతుంది. ఆరు అరకలు దున్నలేదని. చెల్లెలారా ఇది వచ్చేది సంక్రాంతి
సంక్రాంతి సంకల్ నాకలు పాడు.
సంక్రాంతి.